జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు సత్తా చాటాయని అకడమిక్ డైరెక్టర్ సుష్మా వెల్లడించారు. ఓపెన్ కేటగిరీలో పదిలోపు ఐదు ఆల్ ఇండియా ర్యాంకులు శ్రీ చైతన్యనే సొంతం చేసుకుందని ఆనందం వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల కీర్తిని వ్యాపించచేసిన ఘనత శ్రీ చైతన్య విద్యార్థులకు దక్కిందని ఆమె ప్రశంసించారు. దేశవ్యాప్తంగా వందలోపు ఇరవై ఏడు అధిక ర్యాంకులను శ్రీ చైతన్య విద్యార్థులు సాధించారని తెలిపారు. ముప్పై ఏళ్లకు పైగా అనుభవంతో పాఠాలు బోధించిన నిపుణులను సన్మానించారు. విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకు, బోధనా సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు.
Sri చైతన్యలో ఫిజిక్స్లో we have a highest mark of one one eight out of one twenty. So many students have crossed hundred and ten marks and hundred marks in physics. అట్లాగే మ్యాథమెటిక్స్లో కూడా one one six is the highest mark out of one twenty, thing which is exceptional given the quality of the paper and few lengthy questions that were asked. Chemistry one one two is the highest mark, even when the paper is very difficult. So I think that gives an edge to our students, and that is why we see ఐదుగురు పిల్లలు బిలో టెన్ రావటానికి ఇవాళ ఆల్ ఇండియా లెవెల్లో, కంట్రీలో, I think that is the contribution. ఈ ప్రతి సబ్జెక్ట్లోనూ హైయెస్ట్ మార్క్స్ రాగలుగుతున్నారు కాబట్టి total they are able to do. First rank Raghav శర్మతో పాటు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో we have fourth rank from Rhythm Kedia with three thirty seven marks. We have fifth rank from Kushal with three thirty four marks. And then Ra- uh, Rajdeep Mishra at sixth rank with three thirty-three marks. And then we have Dhruvin and Suhas, both of them at three twenty-nine marks. You know, that makes me extremely proud and happy because every campus, every branch of Sri Chaitanya is working towards developing students ఆ below thousand ranks పెంచుకోవటానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఉన్న స్టూడెంట్స్తో టూ ఇయర్స్ లాంగ్ ప్రోగ్రామ్, కొంతమంది పిల్లలు మా టెక్నో స్కూల్ పిల్లలు కంటిన్యూ అవుతున్నారు, అండ్ కొంతమంది లెవెన్త్లో జాయిన్ అయిన పిల్లలతో కూడా ఆ బిలో థౌజండ్ కానీ నంబర్ పెరిగితే డెఫినెట్లీ పిల్లలకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి, బెటర్ యూనివర్సిటీస్కి వెళ్తారు. And that is our goal. టీచర్స్లో కూడా కాంపిటీషన్ పెరుగుతుంది because ప్రతి state teachers they come with a different mind set కాబట్టి ఒకరికొకరు ఎడ్యుకేట్ చేసుకోగలరు. క్వశ్చన్ పేపర్ షేరింగ్ కానీ, questions collection, you know concept టీచింగ్లో different new methodologies, ఇవన్నీ కూడా we are able to do due to the expansion plans and expansions that we have in mind.